హాయ్ ఫ్రెండ్స్, నేనైతే వైర్ బుట్ట తయారు చేస్తున్నా. ఇది చూడండి, ఇది ఒక పార్ట్. ఈ ఫ్లవర్ వేసాను, ఇలా వస్తుంది ఇది. ఇది ఇంకొక సైడ్ వచ్చి ఇలాంటిదే ఇలా వస్తుంది ఇటు సైడు. ఈ మధ్యలో ఇక్కడ ఇక్కడేమో గ్యాప్ ఉంచుతాను. ఇక్కడంతా రౌండ్ ఇంకొక పార్టు తయారు చేసి ఈ రెండిటికి యాడ్ చేస్తాను. ఈ బుట్ట అయితే సూపర్ ఉంటుంది చూడండి. ఇది ఒకే అల్లకం, ఈ ఫ్లవర్ కూడా ఇదే అల్లకం. నేనైతే దీని నుంచి ఇంకా ఎన్నో చాలా తయారు చేశాను ఇంతకుముందు, చాలా రోజుల క్రితం, దాదాపు ఒక ముప్పై ఏళ్ళు అయిపోయి ఉంటుంది. ఇప్పుడైతే మళ్ళీ నాకు కొ కొత్తగా అప్పుడు అన్నీ ఇప్పుడు మళ్ళీ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్లో మన ఫ్యామిలీకి చూపించాలి కదా. అప్పట్లో ఫోన్లు ఫోన్లు యూట్యూబ్ అవి లేవు కాబట్టి అవకాశాలు అప్పుడు అంతగా మనం ఏం చేసినా కూడా అంత టాలెంటు బయటికి రాలేదు. ఇప్పుడు ఇలాంటివన్నీ చూపించడానికి యూట్యూబ్లో చక్కగా అవకాశాలు వచ్చాయి కాబట్టి ఎవరి టాలెంట్ వాళ్ళు చూపిస్తున్నారు. ఇదైతే నేను ఒక బుట్ట తయారు చేస్తున్నా, దానికి ఇలా ఫ్లవర్ అల్లుతున్నాను అనమాట. ఈ ఫ్లవర్ వచ్చి ఈ ఫ్లవర్ వచ్చి మనకి వేరే అల్లకమేం కాదు, ఇందులో ఉన్నాయి కదా ఈ బిళ్ళలు, అదేనమాట. ఆ బిళ్ళలు లైన్గా వేసుకొని వేసుకొని అవి అయిన తర్వాత ఒక ఒక లేయర్ అయిన తర్వాత ఇలాగా దాని పక్కలో పక్కన అడుగు నుంచి ఇలా ఇలా గొలుసులు వేసుకోవాలి. ఆ గొలుసుల్లో నుండి మళ్ళీ ఒక ఫ్లవర్ వేసుకోవాలి. అలాగా ఈ ఫ్లవర్ అనేది తయారు చేస్తున్నా. ఇది అయిపోతే మనకి ఇంకొక పార్ట్ తయారు చేయడానికి వీలుగా ఉంటుంది. ఆ బిస్కెట్ కలరు వైర్ ఉంది కదా, అది యాడ్ చేస్తాను మళ్ళీ నేను దానికి. అప్పుడు ఇంకా దానికైతే లెక్క ఉంటుంది, దీనికి ఫ్లవర్కి లెక్క ఉండక్కర్లేదు. మనం ఈ ఫ్లవర్ షేప్ వస్తే చాలు ఓన్లీ. చక్కగా ఇంతకుముందు వేసిన ఫ్లవరు దీనికి మ్యాచ్ అవ్వాలి కొద్దిగా సైజు సైజు మాత్రం చూసుకోవచ్చు, చూసుకుంటే సరిపోతుంది. మామూలుగా ఇంకా వేరే డిజైన్ అనుకోండి, డైమండ్లు ఫ్లవర్సు అలాంటివి అయితే లెక్కలు పెట్టుకోవాలి. ఇది లెక్క అవసరం లేదు దీనికి. అలాగా అందాజుగా వేసేస్తున్నా నేను. చక్కగా వచ్చేస్తుంది బుట్ట బుట్ట అనేది. కానీ అల్లడం మాత్రం చాలా కష్టం. వైర్లో నుంచి సూది లాగి వేయాలి కదా. పర్వాలేదు, మనకి తయారై అయితే చాలు, కష్టమైనా బాగుంటే చాలు.
ట్రై చేయాలి కదా ఫస్టు. ఇవి ఊలుతో కూడా ఈ అల్లకం చాలా రకాలు అల్లుకోవచ్చు. మనకి ఒక ఒక్కటంటూ వస్తే మోడలు చాలా రకాలు అల్లుకోవచ్చు. చూడండి, ఈ చివరికి వచ్చేటప్పటికి చిన్న సైజ్ వేసేపాటికి ర్యాక్ అనేది తయారైంది గులాబీ పువ్వులాగా. అన్ని పెద్ద బిళ్ళలు వేయకుండా చివర ఇటు చివర చిన్న వేయాలి ఒకటి, మళ్ళీ ఇది అయిపోయేటప్పటికి మళ్ళీ చిన్నది వేయాలి. ఇలా పక్క దాంట్లోంచి లాగి ఇలాగా చేస్తే అది ఒక రేకలాగా తయారైపోతుంది. చూడండి వచ్చిందా? అలాగా ఇంకా రెండు వేస్తే సరిపోతుంది నాకు. ఆ ఫ్లవర్ అంతా వచ్చేస్తుంది. ఇది ఇలా వేసి చక్కగా ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఆ బుట్ట నాటేసేటప్పుడు లైట్ కలర్ది మళ్ళీ చూపిస్తాను. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇవి ఊలుతో కూడా ఎన్నో ఐటమ్ అల్లుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మీద మనం వేడి పదార్థాలు పెడతాం కదా, అవి ఆ గిన్నెల కింద వేసుకోవడానికి చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఇలా దీనిలాగా అల్లుకోవచ్చు. అది ప్లెయిన్గా ఉండి ఫ్లవర్ లేకుండా రెండు కలర్ కాంబినేషన్లో వస్తుంది. నేను త్వరలోనే అవి కూడా వేసి చూపిస్తా. ఈ ఈ బుట్ట అయిపోయిన తర్వాత పూలతో అల్లేవి ఈజీగా ఉంటాయి, ఎవరైనా అల్లొచ్చు. ఇదేంటంటే కొంచెం టైట్గా ఉంది, అందరికీ రాదు. ఈ సూదిలోంచి లాగాలంటే అది జారిపోతుంది, చూడండి జారిపోతుంది. అందరికీ కొంచెం దగ్గర దగ్గరగా ఉండి చూసి గట్టిగా పట్టుకొని లాగి చేస్తే కానీ ఇది రాదు. ఫోన్లో కూడా అంత అర్థం కాదేమో, కానీ చూపించాలిగా, కొంచెం చూపించాలని వేయడమే. దగ్గరగా ఉండి చూస్తేనే ఇలాంటివన్నీ బాగా అర్థమవుతాయి. చూడండి షేప్ అనేది వచ్చింది కదా చక్కగా. ఇలా వేసుకుంటూ వెళ్తే మనకి ఈ ఫ్లవర్ అనేది తయారైపోయింది. ఇంకా రెండు రేకలు వేస్తే ఫ్లవర్ తయారైపోతుంది.
అమ్మో, తిప్పడం తిప్పడం కష్టం అవుతుంది. చక్కగా వచ్చేస్తుంది. ఇంకా రెండు వేయాలి, ఇంకొకటే వేయాలి. ఒకటి వేస్తే ఫ్లవర్ అనేది తయారైపోయింది. ఇక ఈ ఫ్లవర్ తయారైతే ఇట్లా ఇది పెట్టేసి ఒక ఇది మాత్రం లెక్క ఉంటుంది దీనికి. మళ్ళీ గొలుసులు వేస్తాను. ఆ గొలుసుల్లో నుండి ఈ కలర్ యాడ్ చేసి ఒకటి ఒక బిళ్ళ ఒక బిళ్ళ వేసిన తర్వాత మూడు వేసిన తర్వాత నెక్స్ట్ ఒక గొలుసులో రెండు రెండు వేయాలి, మూడు నాలుగు వేయాలి. ఈ బిళ్ళలు నాలుగు వేస్తే కానీ మనకి అది మధ్యలో డిజైన్ వచ్చింది కదా, రౌండ్గా ఇలాగ వచ్చింది కదా, అలా లూజ్ రావడానికి ఒకటి ఒక దగ్గరేమో ఒకటి రెండు మూడు బిళ్ళలు ఒక్కొక్కటి వేసుకోవాలి. నెక్స్ట్ నాలుగు బిళ్ళలు వేయాలి ఒక దాంట్లో, అది దానికి కొంచెం లెక్క ఉంటుంది. ఇంకా దూరం వచ్చేటప్పటికి రౌండ్ వచ్చి పెద్దగా అవ్వాలి, లూజ్ రావాలంటే అది ఫస్ట్లో లెక్క ఉంటుంది దానికి. దీనికి ఏం లెక్క లేదు ఫ్లవర్స్కి, దానికి మాత్రం లెక్క ఉంది కొంచెం. అది లెక్క చూపిస్తాను నేను నేను అబ్బో అసలు ఎంత కష్టం అవుతుందో తీయడం. అయిపోయింది. అబ్బో మధ్యలో ఈ వైరు ఇడిలిపోయి సూదికి అడ్డం పడుతుంది, లాగడానికి రావట్లా సరిగ్గా. నాయన చిక్కు పడిపోతుంది. ఏంటి ఇలా చిక్కుపడింది? అది ప్లెయిన్గా ఉంటేనే మనకి తొందరగా సూదిలోంచి వస్తుంది, ప్లెయిన్గా లేకపోతే రావట్లేదు, ఇడిలిపోతుంది వైరు. అక్కడ రౌండ్గా చుడతారు కదా, ఇడిలిపోయింది. అబ్బో పర్వాలా.
నేను ఒకటి క్లాత్ అల్లాను. ఆ క్లాత్ని బట్టి ఈ బుట్ట బుట్టని ప్లాన్ చేశా. దానికి ఒక లెక్క ఉంది, అది కూడా చూస్తాను. అది లెక్క చూసుకొని ఇది చేయాలన్నమాట. బుట్టకి వైర్ తెగిపోతే మధ్య మధ్యలో ముడులు వేసుకోవచ్చు. ముడేసి అది లోపల భాగానికి వెళ్ళేటట్టు ప్లాన్ చేయాలి. ఇక్కడ వచ్చింది చూడండి నాకు దీనికి ముడి, ఆ ముడి లోపలికి వెళ్ళిపోయేలాగా ప్లాన్ చేసుకోవాలి. అట్లా వచ్చినప్పుడు ఇది అయిపోయింది. అబ్బా సారీ, అయిందా చూడండి ఎంత బాగా వచ్చిందో ఫ్లవరు, చాలా బాగా వచ్చింది. దీనికి దీనికి సైజు సరిపోయింది. ఇంకా ఇక అడుగు భాగం వేస్తే వచ్చేస్తుంది. ఇంకా అంతే. ఎన్ని నాలుగు లైన్లు వేసాను, ఒకటి రెండు మూడు నాలుగు. దీనికి అంతే అంతే ఉంది, ఒకటి రెండు మూడు నాలుగు. చక్కగా వచ్చేసింది చూసారా ఫ్లవరు, గులాబీ గులాబీ ఫ్లవరు. చూడండి సైజ్ సరిపోయింది కదా ఈ రెండింటికి.